నవోదయ విద్యాలయాల్లో 9వ తరగతి లేటరల్ ఎంట్రీ ప్రవేశాలకు నోటిఫికేషన్. నవోదయ విద్యాలయాల్లో 11వ తరగతి లేటరల్ ఎంట్రీ ప్రవేశాలకు నోటిఫికేషన్. JNV Admisson నవోదయ ప్రవేశాల దరఖాస్తు గడువు మరోసారి పొడిగింపు. నవోదయ విద్యాలయ జేఎన్వీల్లో 9వ, 11వ తరగతిలో ఖాళీల సీట్ల భర్తీ, లేటరల్ ఎంట్రీకి సంబంధించి దరఖాస్తు గడువు నేటితో ముగుస్తుండగా దానిని అక్టోబర్ 23 వరకు పొడిగించింది. మొదట సెప్టెంబర్ 23తో ముగియగా తాజాగా మూడోసారి అక్టోబర్ 23 వరకు పొడిగించింది. గ్రామీణ ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉచిత ఆధునిక విద్యను అందించడమే జేఎన్వీ ముఖ్య ఉద్దేశం. దేశవ్యాప్తంగా 653 ఖాళీలుండగా ఆంధ్రప్రదేశ్లో 15, తెలంగాణలో 9 జేఎన్వీలున్నాయి. ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపికైన విద్యార్థులకు 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఉచిత విద్యా వసతి సౌకర్యాలు అందిస్తారు. విద్యార్థి తాను చదివే జిల్లాకు చెందిన స్థానిక విద్యార్థి అయ్యుండాలి. విద్యార్థులు 2025-26 విద్యా సంవత్సరంలో ఆయా జిల్లాల్లోని ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో 8వ తరగతి, 10వ తరగతి చదువుతున్నవారు అర్హులు. 1-5-2011 నుంచి 31-7-2013 మధ్య జన్మించి ఉండాలి. మొత్తం 100 ప్రశ్నలు, 100 మార్కులకు 2 గంటల 30 నిమిషాల సమయంలో ప్రవేశ పరీక్ష ఉంటుంది. పరీక్ష పేపర్ ఇంగ్లీష్, హిందీ భాషలో ఉంటుంది. అర్హులైన విద్యార్థులు చివరి తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వచ్చే ఏడాది ఫిబ్రవరి 7వ తేదీన ప్రవేశ పరీక్ష ఉంటుంది. దరఖాస్తుల కోసం జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపూర్ సందర్శించండి. నవోదయ ప్రవేశ పరీక్షకు అవసరమైన పత్రాల కోసం అభ్యర్థి ఫోటోగ్రాఫ్, తల్లిదండ్రుల లేదా తండ్రి సంతకం, అభ్యర్థుల సంతకం, ఈమెయిల్, ఫోన్ నెంబర్, ఆదాయ వివరాలు, ప్రస్తుత పాఠశాల వివరాలు, గుర్తింపు గుర్తులు, పుట్టుకలు లేదా గాయపడిన మచ్చలు, అభ్యర్థి ఆధార్.